Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Telangana వ్యాప్తంగా గో బ్యాక్ మార్వాడీ ఉద్యమం రగులుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఉద్యమానికి సహకరిస్తున్నటువంటి తెలంగాణ శ్యామ్ అలాగే పృథ్వీ అనే వ్యక్తుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఉంచినట్టుగా కొంత సమాచారం కూడా ఉంది. అయితే వాళ్ళు అనేది ఏంటంటే, ఈ తెలంగాణ శ్యామ్ గాని పృథ్వీ గాని మాట్లాడే మాటలు ఏంటంటే, మార్వాడీ వాళ్ళ వల్ల తెలంగాణ సంస్కృతి పాడైపోతుంది, Telangana లో ఉన్నటువంటి లోకల్ వ్యాపారస్తులు దెబ్బతింటున్నారు, లోకల్గా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం దొరకట్లేదు, వాళ్ళ అజమాయిషి చలాయిస్తున్నారు, ఇక్కడికి వచ్చి వ్యాపారం చేసేది కాక మళ్ళీ మన మీదే తిరిగి కొట్లాడుతున్నారు, గొడవలు పడుతున్నారు, మన వాళ్ళని రోడ్డు మీద ఆపే కొట్టే వరకు వచ్చిందంటే వాళ్ళు ఎంతలా తెగించారనే విషయం మనకు అర్థం అవుతుందని చెప్పి వీళ్ళిద్దరు తెలియజేస్తున్నారు. ఆ మార్వాడీ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే, మరి మేము ఏం చేసినాం రాబాయ్, మేము వ్యాపారం చేసుకుంటున్నాం, పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉంటాం. ఆ జిగ్నేష్ అనే అతను ఇప్పుడు మార్వాడి అలాగే జైన్ మతానికి అధ్యక్షుడు అంట అతను, ఆ జిగ్నేష్ అనే వ్యక్తి. ఆయన ఏమంటారంటే, అరే మేమేం చేసినాం రాబాయ్, మేము వ్యాపారం చేసుకుంటాం, పొద్దు నుంచి సాయంత్రం వరకు మార్వాడి వాడు షాప్లోనే ఉంటాడు, కష్టపడతాడు, పొద్దున వచ్చి ఒక గంట పూజ చేసుకుంటాడు, ఆ తర్వాత షాప్ తీసుకొని అక్కడే కష్టపడతాడు. అదే మీ వాళ్ళు అయితే ఒక 2000 రాగానే తాగి పడుకుంటారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడిన మాటలకు మనోళ్ళు కూడా తీవ్రంగా మండిపడుతూ ఉన్నారు. అసలు నిజంగానే మార్వాడీలు కష్టపడే వ్యక్తులు వాస్తవంగా మనం మార్వాడీ అనే కాదు, మార్వాడి బీహార్లు ఎవరైనా కానీ వాళ్ళు విపరీతమైనటువంటి కష్టం చేస్తారు. ఇప్పుడు బీహార్ వాళ్ళు మన ఏరియాలో పంట పొలాల్లో పనులు కొత్తారు, బీహార్ నుంచి రాజస్థాన్ నుంచి. వాళ్ళు ఎంతలా కష్టపడతారు, పొద్దున 6ంటికి పనిలోకి ఎక్కితే సాయంత్రం 6 వరకు చేస్తూనే ఉంటారు, పొద్దు పోయే వరకు చేస్తూనే ఉంటారు. మరి మనలో మనమే ఎన్నోసార్లు అనుకున్నాం, అరే భాయ్ వాళ్ళు ఏందిరా భాయ్ అంత కష్టపడుతున్నారు, మనం అంత పని చేయలేమేమో, అంత గొడ్డు చాకరీ మనం చేయలేమేమో అని వాళ్ళని చూసి మనం రియలైజ్ అయిన రోజులు ఎన్నో ఉన్నాయి. మనం ఏం చేస్తాం, మా అయితే 10 గంటలకు పోతాం, 2 వరకు పొలంలో పని చేస్తాం, వస్తాం. అది పొలం పనుల వరకు. ఈ పొలం పనులు ఇలా చేస్తే వీళ్ళు మామూలు ఈ వ్యాపారానికి సంబంధించిన పనులు కూడా అలానే చేస్తారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు షాప్లో ఉంటారు. పొద్దున్నే 7-8 గంటలకు షాప్ తీస్తే రాత్రి 11 అయినా షాప్లో ఉంటారు. మళ్ళీ ఆదివారం ఒక్క పూట సెలవు తీసుకుంటే ఇంకేదైనా ఫ్యామిలీతో గడపటం, ఏమైనా పూజా కార్యక్రమాలు ఉంటే చూసుకోవటం, ఇటువంటి వాటితో వాళ్ళు టైం అయితే గడుపుతారు. మన వాళ్ళలాగా ఓపెన్గా చెప్తున్నాను, నేను వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాను, మీరు ఫీల్ అయినా సరే నేను చెప్పాలనుకున్నది అయితే అదే. ఎందుకంటే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళని నేను సపోర్ట్ చేయట్లా, అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు వర్క్ అలా చేస్తారని. వాళ్ళు వర్క్ అలా చేస్తారు కాబట్టి ఇక్కడ వాళ్ళు స్థిరపడ్డారు. అదే మనం వర్క్ అలా చేసి మనం బిజినెస్లు అలా డెవలప్ చేసుకున్నట్టయితే వాళ్ళు ఇక్కడ వరకు వచ్చేవాళ్ళు కాదు. అంతే కదా. ఇప్పుడు మన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు ఒక 100 రూపాయల వస్తువు తెస్తే దాన్ని 200కు అమ్మాలని ప్రయత్నం చేస్తారు. పైగా ఎవడు దొరుకుతాడా బకరా, వాడికి అంటగడదామని చూస్తారు. అరే ఒక కస్టమర్ వస్తుండు, ఈ వస్తువు 100 రూపాయలు ఉంది, దీన్ని 200కు అమ్మాలా, అప్పుడే నీ టాలెంట్ అనేది బయటపడిద్దని చెప్పి అక్కడ ఉన్నటువంటి సేల్స్ మ్యాన్ కుర్రాడికి ఆ వానర్ ట్రైనింగ్ ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాగే వీడు 200కు అమ్ముదామని దాన్ని ట్రై చేస్తాడు, ఆ షాపులోకి ఎవడో రాడు. ఒకవేళ వచ్చినా ఒకసారి వచ్చిన వాడు రెండోసారి రాడు.
ప్రస్తుతం మన వాళ్ళ షాపుల్లో జరుగుతుంది అది. ఇప్పుడు నేను తెలుగు అయ్యండి మార్వాడీని సపోర్ట్ చేస్తున్నా అని అనుకోవచ్చు, కానీ అది రాంగ్. నేను చెప్పేది ఒకసారి క్లియర్గా వినండి. వీడు ఇక్కడ 100 రూపాయలకు తెచ్చిన వస్తువుని 200కు అమ్మాలని ప్రయత్నం చేస్తాడు. అక్కడ ఒకసారి వచ్చిన కస్టమరు మళ్ళీ ఒకసారి రాడు. అరే మన దగ్గర దుబ్బేస్తున్నాడు రా భయ్ వాడు, మనం వాడి షాప్లోకి వెళ్ళొద్దు అనే అనుమానం మన మనసులో పడిద్ది. ఇంక వాడి షాపుకి మనం వెళ్ళం. మనకు తెలిసిన వాళ్ళు వెళ్తున్నా కానీ రే ఆ షాపులో 100 రూపాయలు వస్తూ 200 అమ్మాలని ట్రై చేస్తున్నారు, డిస్కౌంట్ కూడా ఇవ్వట్లేదని మనం అంటాం. అయితే ఈ మార్వాడీలు ఏం చేస్తారంటే 100 రూపాయల వస్తువుకి 20 రూపాయల లాభం వచ్చినా అమ్మేస్తారు, బరాబరే అమ్మేస్తారు. నేను చాలాసార్లు చూసిన వాళ్ళు 100 రూపాయల వస్తువుకి 20 రూపాయలు 30 రూపాయల లాభం చూసుకుని కూడా అమ్ముతారు. అన్నా ఏం మిగలదానా ఇచ్చేయన్నా అని చెప్తారు. వాస్తవానికి మన వాళ్ళకి 100 రూపాయలకు వస్తుంది వస్తువు, అతనికి 100 రూపాయలకు వస్తుంది. తెచ్చిన దాన్ని డబల్ అమ్మాలని మనోళ్ళు ట్రై చేస్తారు. 10 రూపాయలు 20 రూపాయలు లాభం వచ్చినా వ్యాపారం చేస్తున్నాం కాబట్టి అమ్మాలని అతను చూస్తాడు. అతను 10 రూపాయల లాభం చూసుకొని 100 మందికి అమ్ముతాడు. మనోళ్ళు 100 రూపాయల లాభం చూసుకొని 10 మందికి అమ్ముతారు. అందువల్ల మనోళ్ళ బిజినెస్లు డల్ అయిపోతాయి, వాళ్ళ బిజినెస్లు డెవలప్ అవుతాయి. ఒకటికి 4 బ్రాంచ్లు ఓపెన్ చేస్తారు, స్టాఫ్ను కూడా అలానే పెట్టుకుంటారు. పైగా వాళ్ళు పొద్దున 7 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కష్టపడతారు కాబట్టి వాళ్ళ బిజినెస్ ఇంకాస్త బాగుండదు అనుకోవచ్చు. మనోళ్ళు 10ంటికి తీసి 4ంటికల్లా క్లోజ్ చేయాలి. ఈ 4 లోపల మనం 10,000 రూపాయలు అమ్మేయాలి. అందుకనే వీళ్ళు వెనకబడుతున్నారు. ఇదొక విషయం అయితే మార్వాడి వాళ్ళు నాసిరకం సరుకు అమ్ముతున్నారని చెప్పి ఇంకో మాట మాట్లాడుతున్నారు. నాసిరకం సరుకు అమ్మితే కస్టమర్ అనేవాడు మళ్ళీ కొనడు కదా. ఎందుకు జనాలు మళ్ళీ ఆడి షాపుని ఎంకరేజ్ చేస్తున్నారు? వాడు ఒక బిజినెస్ స్టార్ట్ చేసి 4 బిజినెస్లు ఎలా ఓపెన్ చేయగలుగుతున్నాడంటే వాడు అమ్మే సరుకుతో కస్టమర్ సాటిస్ఫై అవుతున్నాడు. కస్టమర్ సాటిస్ఫాక్షనే వాళ్ళకి ఇంపార్టెంటు. కస్టమర్కి నచ్చిన ప్రోడక్ట్ మళ్ళీ తీసుకొస్తారు, కస్టమర్కి నచ్చిన రేట్లో అమ్మటానికి ట్రై చేస్తారు. ఒక కార్డ్ రీడర్ మనం ఒక మార్వాడి షాప్లో కొనాలి అంటే 70 నుంచి 80 రూపాయలు వచ్చింది. నేను కొన్నాను, 70 నుంచి 80 రూపాయలు వచ్చింది. అది ఇప్పటికే పనిచేస్తుంది. అదే మనం మనోళ్ళ దగ్గర అదే కార్డ్ రీడరు కొనాలని ట్రై చేస్తే 150 రూపాయలు చెప్తున్నారు. 150 రూపాయలు తక్కువ లేదు. వాడికి వచ్చేది 50 రూపాయలే, వీడికి వచ్చేది 50 రూపాయలే. 20 రూపాయలు చూసుకొని మార్వాడి వాడు అమ్ముతుంటే 150 రూపాయలు అంటే డబల్ అమ్మాలని చెప్పి మన వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదే అబద్ధం అయితే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఎన్నోసార్లు మనోళ్ళు మనోళ్ళ దగ్గర బేరాలాడి మనోళ్ళు మనోళ్ళ దగ్గర దోచుకోవాలని చూసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే వేరే స్టేట్లో బిజినెస్ పెట్టారు కాబట్టి ఆ పోటీని తట్టుకోవడానికి వాళ్ళ తగ్గించి అమ్మటం, ప్రోడక్ట్ తీసుకొచ్చి తగ్గించి అమ్మే ప్రయత్నం చేస్తారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతారు. వాళ్ళు నాసిరకం సరుకు అమ్మినా మనం కొంటున్నామంటే ఎలా కొంటున్నాం? అది మనకు నచ్చింది, వాడి మాట తీరు నచ్చింది, వాడి సరుకు నచ్చింది, కొంటున్నాం. మీరు ఇప్పుడున్నటువంటి మన వాళ్ళు ఏదైతే షాపులు మా సాగట్లేదు వాళ్ళ వల్ల అనుకుంటున్నారో మీరు కూడా అలాంటి ఒక రెవల్యూషన్ తీసుకురండి. మీ వల్ల కాదు, తక్కువకు అమ్ముదామని ట్రై చేయరు, మంచి ప్రోడక్ట్ అమ్ముదామని ట్రై చేయరు, వచ్చిన కస్టమర్ని గౌరవించడం, వాడి షర్టు, వాడి ప్యాంటు, వాడి షూ చూసి మీరు రెస్పెక్ట్ ఇస్తారు.
వచ్చిన వాడు రిచ్ అనుకోండి, వాడికి బాగా వేద్దాం సోప్ అని చూస్తారు. కొంచెం పేదోడు అనుకోండి, వాడి దగ్గర కొద్దిగా దొబ్బుదామని చూస్తారు. మరీ పేదోడు అనుకోండి, సరే ఎంతో కొంత మిగిలింది ఇద్దామని చూస్తారు. వాళ్ళు అట్లా చూడరు, ఎవరు వచ్చినా సరే వాళ్ళు మిగిలే 10-20 రూపాయలకు అమ్ముకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది మార్వాడీకి మన వాళ్ళకి ఉన్నటువంటి బిజినెస్లో డిఫరెన్స్. ఇప్పుడు ఇంకో విషయం లేవనెత్తుతున్నారు, అదేంటి? పూజా కార్యక్రమాలు. వాళ్ళ పూజా కార్యక్రమాలు వేరంట, మన సంస్కృతి సాంప్రదాయాలు వేరంట. ఏం తేడా ఉందిరా భయ్, పెద్ద తేడా ఏముంది? అందరం హిందువులమే, అందరం హిందూ సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్న వాళ్ళమే. కాకపోతే వాళ్ళ భాష వేరు, వాళ్ళు పూజ చేసే విధానం వేరు. వాళ్ళు పూజించే దేవుళ్ళు మనం పూజించే దేవుళ్ళు ఒకటే. మన భాష వేరు, మనం పూజించే విధానం వేరు. అక్కడ కొద్దిగా ఏదో తేడా వస్తుంది. అటువంటిప్పుడు వాళ్ళ పూజా విధానం వాళ్ళు పాటించుకుంటారు, మీ పూజా విధానం మీరు పాటించుకోండి. దానివల్ల మీకు వచ్చిన సమస్య ఏంటి? ఇంకొకటి, ఈ Telangana లో నేను అంటున్నానని కాదు, Telangana వాళ్ళు ఎవరైనా ఉంటే ఫీల్ అవ్వద్దు. Telangana వాళ్ళు గతంలో బీహార్ వాళ్ళని ఎల్లగొట్టాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. బీహార్ వాళ్ళు వచ్చారు మమ్మల్ని దోచుకున్నారు, బీహార్ వాళ్ళు వచ్చారు మమ్మల్ని దోచుకున్నారంటే బీహార్ వాళ్ళు కష్టపడి పనిచేస్తారు. నేను ఇప్పుడు ఇంతకు ముందు చెప్పినట్టు బీహార్ వాళ్ళు ఎక్కువ కష్టపడి గొడ్డు చాకిరీ చేస్తారు. ఆ బీహార్ వాళ్ళ వల్ల మాకు పని దొరకట్లేదు అన్నారు. మీరు అదే రకంగా పని చేస్తే బీహార్ వాళ్ళని పనిలోకి ఎందుకు తీసుకుంటారు? ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి, ఈడు ఏ ఈడు బి, ఈడు బీహారు ఈడు Telangana ను ఆంధ్రాను అనుకున్నాం. ఈ బీహారోడు పొద్దున్నే 10 గంటలకు వచ్చి సాయంత్రం 7 గంటల వరకు పనిచేస్తాడు. అడిగిచ్చే 1500 కూలికి ఎక్కడా కూడా బద్దకించి పడుకోవాలని చూడ్డు. మనోళ్ళు పని చేయమంటే ఒక గంట పని చేసి అన్న టీ తాగుతా, ఒక గంట పని చేసి అన్న కూర్చుంటా, ఒక గంట పని చేసి పడుకుంటా, ఒక గంట పని చేసి ఓ చుక్క వేసుకుంటా, ఈ బాపతలో ఉన్నారు మనోళ్ళు. వీళ్ళు బాగా కష్టపడి వాడు ఇక్కడ ఆంధ్రాలోనూ Telangana లోనూ ఒక నెల ఉండి ఆ నెల రోజులు రోజు 1500 సంపాదించుకుంటే 30 రోజులు పని చేస్తాడు, 45,000 వస్తాయి, తీసుకొని బీహార్ వెళ్ళిపోతాడు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు వృత్తిని గౌరవిస్తారు, వృత్తి ధర్మాన్ని పాటిస్తారు, వృత్తిని ప్రేమిస్తారు. అది మన దగ్గర జరగట్లేదు. అందుకనే వాళ్ళు మన మీద అజమాయిషీ చేస్తున్నారు. అజమాయిషీ అనే పదం నేను ఎందుకు వాడుతున్నానంటే, మనకు వర్క్ చేత కావట్లేదు, మనకు పని చేయడం చేత కావట్లేదు, మనం మాలుగుతున్నాం, బద్దకిస్తున్నాం, పడుకుంటున్నాం. ఆదివారం వస్తే మనకు సెలవు కావాలి, వాళ్ళు ఆదివారం కూడా పనిచేస్తారు. ట్రాక్టర్లు వేసుకొని వచ్చి రాజస్థాన్, బీహార్ వాళ్ళు ఆంధ్ర Telangana లో పనిచేస్తుంటే ఆదివారం నాడు ట్రాక్టర్లో తిరణాలకు వచ్చినట్టు వచ్చి మార్కెట్లో వారానికి అవసరమైన సరుకు కొనుక్కొని వెళ్ళిపోతారు. వారం రోజులు వాళ్ళు ఉదయం 6ంటికి పని ఎక్కితే మళ్ళీ 6 వరకు దిగరు, ఇక కొనుక్కోవడానికి టైం ఉండదు. అందుకే వారం మొత్తం ఒకే రోజు కొనుక్కొని వారానికి పనికి ప్లాన్ చేసుకుంటారు. ఇది నేను ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నా. వాళ్ళు బీహార్, ఒరిస్సా, రాజస్థాన్ వాళ్ళు పని విషయంలో ఎలా ఉంటే మార్వాడీలు వ్యాపారం విషయంలో ఎలా ఉంటారు. వర్క్ హాలిక్స్ వాళ్ళు, పనే వాళ్ళ పనే ధ్యేయం, వాళ్ళకి పని తప్ప వేరే ఆలోచన ఉండదు. ఆ పడుకున్నంతసేపు ఏం పడుకుంటారో ఏం చేస్తారో తెలియదు, కానీ లేచిన తర్వాత మాత్రం పని తప్ప వేరే ఆలోచన ఉండదు. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, వాళ్ళు వర్క్ హాలిక్స్, టైమింగ్ చూసుకోకుండా పనిచేస్తారు.
రెండు, వాళ్ళు నాసిరకం సరుకు అమ్ముతున్నారని మీరంటే నాసిరకం సరుకు అమ్మే షాపులు ఎలా రన్ అవుతున్నాయి, కస్టమర్ ఎలా సాటిస్ఫై అవుతున్నాడు? మూడు, వాళ్ళు మన సాంప్రదాయాల్ని సంస్కృతుల్ని పాడు చేస్తున్నారని అంటున్నారు. వాళ్ళు హిందువులే, మనం హిందువులమే. పూజా విధానం వేరు వేరు ఉంది, దేవుణ్ణి కొలిచే విధానం వేరుంది, దానిలో అభిప్రాయాలు వేరు. కాబట్టి ఎవరి దేవుణ్ణి పూజించే విధానం వాళ్ళు పాటిస్తే సరిపోతుంది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందాక మాట్లాడుకున్నట్టు బీహార్ వాళ్ళు వచ్చి మమ్మల్ని దోసుకుంటున్నారని బీహార్ వాళ్ళని ఎల్లగొట్టాలని చూశారు, ఒరిస్సా వాళ్ళని ఎల్లగొట్టాలని చూశారు, రాజస్థాన్ వాళ్ళని ఎల్లగొట్టాలని చూశారు. అది ఎంతమందిని ఎల్లగొట్టి ఏం సుఖం? మీకుగా పనిచేసేటువంటి ధైర్యం రావాలి, పనిచేసే శక్తి రావాలి, మీరు ఎక్కువ టైం పనిచేయడానికి ఉండాలి. ఇప్పుడు వాళ్ళని ఎల్లగొట్టారు, ఆ మార్వాడీలను ఎల్లగొట్టారు, ఆంధ్ర వాళ్ళు మమ్మల్ని దోసుకుంటున్నారని మీరు సపరేట్ అయిపోయారు. వాస్తవం చెప్పాలంటే మనకు పని చేయడం చేతకాక వేరే వాళ్ళ మీద పడి ఏడుస్తున్నామా అని అనిపిస్తుంటుంది ఒక్కోసారి. ఏదేమైనా Telangana వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వేరే వాళ్ళు మన స్టేట్లో ఉండకూడదు అనేది వాళ్ళ ఒపీనియన్ అని నాకైతే అనిపిస్తూ ఉంది. మరి ఈ Marwadi Go Back అనే దాని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇంకొకటి ఏంటంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు ఓయూజేఏసీ వాళ్ళు. ఒక బంధు విజయవంతం కావాలంటే ఆ బంద్కి ఏదో ఒక పార్టీ సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే పార్టీలకి ప్రజల సపోర్ట్ ఉంటుంది. దానివల్ల పార్టీ సపోర్ట్ ఉంటేనే ఇటువంటి ఉద్యమాలు ఏదైనా విజయవంతం అయ్యే అవకాశం ఉంది. అటు చూసుకుంటే మనం ఈ Telangana Go Back మార్వాడీ ఉద్యమానికి ఏ పార్టీ సపోర్ట్ లేదు, అధికార పార్టీ సపోర్ట్ లేదు, ప్రతిపక్ష పార్టీ సపోర్టు లేదు. సో దానివల్ల ఈ ఉద్యమం నీరుగారిపోయే అవకాశం ఉందని కూడా నాకు అనిపిస్తూ ఉంది. అలాగే దీని మీద కూడా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Telangana శ్యామ్ కానీ పృథ్వీ కానీ వాళ్ళ మీద మీ అభిప్రాయం, మీకు ఏదైనా ఒపీనియన్ ఉంటే, ఏదైనా తెలుసుంటే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.